BR9 TV న్యూస్కి స్వాగతం. నేడు కాకినాడ అర్బన్ ఎమ్మెల్యేగా శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వేలాది మంది కార్యకర్తలు తరలిరాగా వారు తమ నామినేషన్ పత్రాన్ని స్థానిక మున్సిపల్ ఆఫీసులో సమర్పించారు. ఈ సందర్భంగా వారు తన గెలుపు పట్ల చాలా ధీమాను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాను చేసినటువంటి కార్యక్రమాలు, తాను చేసినటువంటి వివిధ సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా మన అందరి అన్న, మన జగనన్న ప్రజలు చేసిన మేలు ఎవరూ మర్చిపోలేరని, మరియు ధైర్యంగా జగనన్న గారు తను చేసిన కార్యక్రమాలలో మీ కుటుంబాలకు మంచి జరిగిందని అన్నప్పుడు నాకు ఓటేయండి అన్నది అదొక్కటే విజయానికి సంకేతం, ప్రజలకు స్ఫూర్తినిచ్చేది. కావున నా విజయం పట్ల నేను చాలా ధీమాగా ఉన్నానంటూ విచ్చేసిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలిపారు. అంతకుముందు నామినేషన్ ముందుగా ఆయన్ని గజమాలతో వేలాది మంది కార్యకర్తలు ఆయన్ను సత్కరించారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలితాలు గెలిపిస్తాయి. ముఖ్యంగా కాకినాడ పట్టణం సంబంధించిన ఎజెండా 30,000 మంది ఇళ్ల పట్టాలు ఇచ్చాను. ఈ రోజు నామినేషన్ దాఖలు చేసిన రోజు చెప్తున్నాను, 30,000 ఇల్లులు కూడా 18 నెలల్లో పూర్తి చేసే కార్యక్రమం చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాకినాడ పట్టణంలో మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో, సముద్రం మీద జీవించి వేటాడే కుటుంబాలు ఇప్పటివరకు చాలా నష్టపోయి వాళ్ళందరికీ కూడా ఓఎన్జీసీ వాళ్ళు నష్టపోయినటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ కూడా ఓఎన్జీసీ దగ్గర నుంచి నష్టపరిహారం తెచ్చే కార్యక్రమం కూడా నా యొక్క ఎజెండా. ఇవన్నీ కూడా పూర్తి చేస్తానని మారుతూ ఈ ఎప్పుడైతే ప్రజలను నమ్మారో, నేను అబద్ధాలు ఆడినని తెలుసు, మాట మీద నిలబడతాను కాకినాడ పట్టణ ప్రజలకు తెలుసు కాబట్టి తప్పకుండా నా గెలుపు సునాయాసం అంటే నా యొక్క భావన. నమస్కారం. ఈరోజు కాకినాడ సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నేను నామినేషన్ చేయడం జరిగింది. నామినేషన్తో పాటు ఏ ఫామ్ ని, బి ఫామ్ ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలు సేవ చేసుకున్నాను. మరొకసారి సేవ చేయమని, సేవ చేసుకునే అవకాశాన్ని ప్రజలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా పోటీ చేయడానికి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
కాకినాడ పట్టణ ప్రజలకి మచ్చికి గెలిపించమని కోరుకోవడానికి వెళ్తున్నాను. సంక్షేమ పరంగా మాట మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి సంక్షేమాన్ని చేశారు. అభివృద్ధి పరంగా కాకినాడ పట్టణంలో గతంలో ఎప్పుడూ ఏ ఎమ్మెల్యే చేయని విధంగా నేను అభివృద్ధి చేశానని నేను భావిస్తున్నాను. ఒక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా 2019 అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ గెలక ముందు కాకినాడ ఎలా ఉంది, 2019 తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ గెలిచిన తర్వాత ఎలా ఉంది అభివృద్ధి అని మనస్ఫూర్తిగా ప్రజల్ని ఆలోచించుకోమని చూడమని ప్రార్థిస్తూ ఈ రోజు నామినేషన్ చేశాను. అదే కాకినాడ పట్టణ ప్రజలందరూ పెద్ద మనసుతో నన్ను దీవించి ఆశీర్వదించి గతంలో ఎలాగైతే నన్ను ఎన్నుకున్నారో అలాగే అఖండమైన మెజారిటీతో గెలిపించమని ఎన్నుకోమని కోరుకుంటూ మరొక 5 సంవత్సరాలు సేవ చేసుకునే అవకాశాన్ని కాకినాడ పట్టణ ప్రజలందరూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మీద నమ్మకం ఉంచి మరలా ప్రజల్లో ఉన్నాను, ప్రజల్లో తిరిగాను, ప్రజల కోసం చేశానని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరలా నాకు బీఫామ్ ఇచ్చినందుకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పార్టీ పట్ల విశ్వాసంతో, పార్టీ పట్ల గౌరవంతో, నా మీద నమ్మకంతో, నా మీద గౌరవంతో ఈ రోజు పెద్ద ఎత్తున కాకినాడ పట్టణం నుంచి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలిరావడం జరిగింది నామినేషన్ వేసే సమరంలో. కనుక పాల్గొన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, వైఎస్ఆర్ పార్టీని అభిమానించే ప్రతి అభిమానికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా దీవించమని, ఆశీర్వదించమని, గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.